సీసీటీవీ ఫుటేజ్లో క్యాబ్ నెంబర్ చూసి ప్రేమ్ ఆ క్యాబ్ డీటెయిల్స్ కనుక్కొని ఎవరి పేరు మీద క్యాబ్ బుక్ అయిందో తెలుసుకోవాలని అనుకుంటాడు. జగదీష్ పేరు మీద ఆ క్యాబ్ బుక్ అయిందని ట్రావెల్ ఏజెన్సీ వాళ్ళు చెప్పడంతో ఇక ఆవేశంగా ప్రేమ్ చామంతి ఇద్దరూ కలిసి ఇంటికి వస్తారు. ఇంటికి వచ్చిన తర్వాత ప్రేమ్ మావయ్య మావయ్య అంటూ జగదీష్ని పిలుస్తూ ఉంటాడు. ఇక అప్పుడు జగదీష్ని రామచంద్రయ్య గురించి నిలదీస్తూ రామచంద్రయ్య గారిని ఏం చేశావు మావయ్య అని అడుగుతూ ఉంటే, రే ప్రేమ్ ఏం మాట్లాడుతున్నావురా నువ్వు? ఆ జైల్లో ఉన్న రామచంద్రయ్యని నేనేం చేస్తాను అని చెప్పి జగదీష్ అంటూ ఉంటాడు. మావయ్య తెలివిగా మాట్లాడుతున్నానని అనుకోవద్దు. ఈ ఒక్కరోజు రామచంద్రయ్య గారిని పెరోల్ మీద నేను బయటకు తీసుకొని వచ్చాను. ధర్మపురంలో ఉన్న గుడికి ఆయన కూడా వచ్చారు. కానీ సడన్గా ఆయన మిస్ అయ్యారు. ఆ గుడికి ఒక క్యాబ్ వచ్చిందని, ఆ క్యాబ్లో ఎవరో ఎక్కి వెళ్ళారని తెలిసింది. ఆ క్యాబ్ నీ పేరు మీదే బుక్ అయింది అంటే ఆ క్యాబ్లోనే నువ్వు రామచంద్రయ్య గారిని కిడ్నాప్ చేయించావు అని చెప్పి ప్రేమ్ అంటూ ఉంటాడు. చెల్లెమ్మ, నీ కొడుక్కి ఏమైంది, ఏదేదో మాట్లాడుతున్నాడేంటి అని చెప్పి జగదీష్ అంటూ ఉంటే, రే ప్రేమ్ ఏంట్రా నువ్వు మావిని నిలదీసే అంతటి వాడివయ్యావా అని చెప్పి రమాదేవి అంటూ ఉంటుంది. ఇకప్పుడు క్యాబ్ బుక్ చేసుకోవాల్సిన అవసరం మామయ్యకి ఏంటమ్మా? ఆయన రామచంద్రయ్య గారిని ఏమీ చేసి ఉండకపోతే ఎందుకు క్యాబ్ బుక్ చేసుకున్నాడో చెప్పమనండి అని ప్రేమ్ అంటూ ఉంటాడు. ఇక దాంతో హర్షవర్ధన్, అవును రమా, జగదీష్ని చెప్పనివ్వు, అసలు ఏం జరిగిందో ప్రేమ్ని తెలుసుకోనివ్వు, క్యాబ్ బుక్ చేసుకోవాల్సిన అవసరం జగదీష్కి ఏంటి అని చెప్పి హర్షవర్ధన్ అంటూ ఉంటే, నేను బ్యాంకుకు వెళ్ళాను అని జగదీష్ అంటూ ఉంటాడు. ఈరోజు బ్యాంకుకి హాలిడే అని చెప్పి చామంతి అంటూ ఉంటుంది. ఏంటి మీరిద్దరూ ఏదో నన్ను కోర్టులో నిలబెట్టినట్టుగా లాయర్లలాగా ప్రశ్నల మీద ప్రశ్నలు వేస్తున్నారేంటి? క్యాబ్ నేను బుక్ చేసుకోకూడదా? పనుండి నేను బయటకు వెళ్ళాను, అందుకే బుక్ చేసుకున్నాను అని చెప్పి జగదీష్ అంటూ ఉంటాడు. మీరు ఎక్కడికైనా వెళ్ళాలంటే మన సొంత కార్లు ఉన్నాయి కదా, క్యాబ్ బుక్ చేసుకొని మరీ వెళ్ళాల్సినంత అవసరం ఏముంది అని చెప్పి ప్రేమ్ అంటూ ఉంటే, అప్పుడు జగదీష్, ఆ టైంకి నా కార్ పంచర్ అయింది, అందుకే నేను క్యాబ్ బుక్ చేసుకుని వెళ్ళాను, అయినా నన్ను ఇలా ప్రశ్నల మీద ప్రశ్నలు అడగడం ఏమీ బాగోలేదు అని చెప్పి జగదీష్ అంటూ ఉంటాడు. ఇక దాంతో ప్రేమ్, మావయ్య నువ్వు చాలా తెలివిగా మాట్లాడుతున్నావు, రామచంద్రయ్య గారు ఎక్కడున్నారో నేను కనిపెడతాను, దాని వెనక ఉన్నది ఎవరైనా సరే నేను విడిచిపెట్టను అని చెప్పి, పదచాం మీ నాన్నగారి గురించి ఏదో ఒక విధంగా వెతుకుదాము, ఆయన తప్పకుండా దొరుకుతారు అని చెప్పి చామంతిని తీసుకుని ప్రేమ్ బయటకు వచ్చేస్తాడు. ఇక ఆ తర్వాత చామంతి ఒక దగ్గర కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. ఖచ్చితంగా మీ వాళ్ళే మా నాన్నగారిని ఏదో చేసే ఉంటారు, ఆయన ఎన్ని ప్రశ్నలు వేస్తున్నా చాలా తెలివిగా సమాధానం చెప్తున్నారు అని చామంతి బాధపడిపోతూ ఉంటే ఇక అప్పుడు ప్రేమ్, వద్దు చామ్, నువ్వు అలా బాధపడద్దు, పుట్టినరోజు నాడు నువ్వు ఇలా బాధపడుతూ ఉంటే నేను నిన్ను చూడలేకపోతున్నాను. మీ నాన్నగారికి ఏమీ కాదు, ఆయనకి ఏం కాకుండా చూసుకునే బాధ్యత నాది అని చెప్పి ప్రేమ్ అంటూ ఉంటాడు. ఇకప్పుడు సడన్గా ప్రేమ్కి చిత్రావతి గుర్తుకు వస్తుంది. ఆ రోజు నిన్ను ఈ ఇంట్లోకి తీసుకొచ్చిన చిత్రావతి మేడం ఉన్నారు కదా, ఆమెకు ఫోన్ చేస్తే ఏదైనా హెల్ప్ చేస్తారేమో, ఇప్పుడు మనకున్న ఆప్షన్ ఆవిడొక్కరే అని చెప్పి ప్రేమ్ అంటూ ఉంటాడు. ఇక దాంతో అవును, ఆ అమ్మగారికి ఫోన్ చేస్తే ఖచ్చితంగా మా నాన్నగారి గురించి వెతికి పట్టుకుంటారు అని చెప్పి వెంటనే చామంతి చిత్రావతికి ఫోన్ చేస్తుంది. గతంలో చిత్రావతి చామంతికి తన ఫోన్ నెంబర్ ఇస్తూ, అమ్మ చామంతి, నీకు ఇంట్లో ఎటువంటి ఇబ్బంది వచ్చినా సరే వెంటనే ఒక ఫోన్ చేయి, నీకు ఏ కష్టం వచ్చినా తీర్చడానికి ఈ చిత్రావతి ఉందన్న విషయం గుర్తుపెట్టుకో అంటూ తను చెప్పిన విషయాన్ని చామంతి గుర్తు చేసుకొని చిత్రావతికి ఫోన్ చేస్తూ ఉంటుంది. ఇకప్పుడు చిత్రావతి ఫోన్లో మాట్లాడుతూ ఉంటే, నమస్తే అమ్మా, నేను రామచంద్రయ్య గారి చిన్న కూతుర్ని చామంతిని అని చెప్పి చామంతి బాధగా మాట్లాడుతూ ఉంటే, అమ్మ చామంతి నువ్వా, ఎలా ఉన్నావమ్మా, ఏదైనా సమస్య అందుకే ఫోన్ చేసావా, నిర్భయంగా నీకు వచ్చిన సమస్య ఏంటో చెప్పు అని చిత్రావతి ఫోన్లో అంటూ ఉంటే చామంతి జరిగింది మొత్తం కూడా చిత్రావతికి చెప్తూ ఉంటుంది. గుడిలోనే నాన్నగారిని రమాదేవి, జగదీష్ ఇద్దరు కిడ్నాప్ చేయించిన విషయం చామంతి చెప్పడంతో అప్పుడు చిత్రావతి ఖచ్చితంగా ఇది వాళ్ళిద్దరి పనే అయ్యుంటుంది, మరొక అరగంటలో మీ నాన్నగారిని ముందుంటారని చెప్పి చిత్రావతి చామంతికి ధైర్యం చెప్తూ ఉంటుంది. ఆ తర్వాత చిత్రావతి రమాదేవికి ఫోన్ చేస్తుంది. రమాదేవి ఎలా ఉన్నావు, నేను చిత్రావతిని అని అంటూ ఉంటే, అమ్మ మీరా, ఏంటమ్మా ఇలా ఫోన్ చేశారు అని చెప్పి రమాదేవి వణికిపోతూ ఉంటుంది. ఇక దాంతో చిత్రావతి గుడికి వచ్చిన రామచంద్రని మీ అన్న చెల్లెలు ఇద్దరూ కలిసి కిడ్నాప్ చేయించారట కదా అని అంటూ ఉంటే, లేదమ్మా అదంతా అబద్ధం అని చెప్పి రమాదేవి అంటూ ఉంటుంది. రమణమ్మ, నీ గురించి నాకు తెలీదా, ఖచ్చితంగా నువ్వే ఏదో చేశావని నాకు తెలుసు. మీరు రామచంద్రని ఏం చేశారో నాకు తెలియదు, కానీ అరగంటలో రామచంద్రయ్య చామంతి దగ్గరికి రావాలి. అరగంటలో ఒక్క నిమిషం లేట్ అయినా సరే ఆ తర్వాత నీ నిజ స్వరూపం గురించి నేను హర్షకి మొత్తం కూడా చెప్పేస్తాను. వేణుగోపాల్తో నీ పెళ్లి గురించి, రాజమహల్లో నువ్వు చేసిన దొంగతనం, నీ చీకటి బాగోతం ఇదంతా కూడా హర్షకు నేను వివరంగా చెప్పేస్తాను, ఆ తర్వాత నీకు భవిష్యత్ అనేదే లేకుండా పోతుంది అని చెప్పి చిత్రావతి రమాదేవిని బెదిరించడంతో, వద్దమ్మా అంత పని చేయొద్దు, ఇప్పుడే ఆ రామచంద్రని వదిలేస్తాను అని చెప్పి జగదీష్తో మాట్లాడి, అన్నయ్య ఆ చిత్రావతి నా గురించి నిజం బయట పెడతానని అంటుంది. ఆ రామచంద్రయ్య సంగతి తర్వాత చూసుకోవచ్చు, ఎలాగో వాడిని వదిలేస్తే ఇప్పుడు వాడు జైలుకి వెళ్తాడు కదా, ఆ చామంతి దగ్గరికి వాడిని పంపించేసే అని అంటూ ఉంటే అప్పుడు జగదీష్ రౌడీలకు ఫోన్ చేసి, రే ఆ రామచంద్రయ్య గారిని తీసుకొని చామంతికి అప్పగించండి అని అంటూ ఉంటే రౌడీలు రామచంద్రయ్యని తీసుకొచ్చి చామంతి వాళ్ళు ఉన్న చోట వదిలేసి అక్కడి నుండి వెళ్ళిపోతారు. రామచంద్రయ్య చేతికి రక్తం కారుతూ ఉంటుంది. ప్రేమ్ చామంతి ఇద్దరూ కలిసి రామచంద్రయ్యని హాస్పిటల్లో అడ్మిట్ చేస్తారు. ఇక తనకు చాలా బ్లడ్ లాస్ అయిందని డాక్టర్లు చెప్పడంతో ప్రేమ్ రామచంద్రయ్యకి బ్లడ్ ఇచ్చి తన ప్రాణాలు కాపాడతాడు. ఇక అలా ట్రీట్మెంట్ జరుగుతుంటే చిత్రావతి కూడా హాస్పిటల్కి వస్తుంది. చిత్రావతి రామచంద్రయ్య పరిస్థితి చూసి చాలా బాధపడుతుంది. ఇక అప్పుడు రామచంద్రయ్య, చూసారా అమ్మ, ఆ దుర్మార్గురాలు చివరకు నా ప్రాణాలు కూడా తీయడానికి ఎలా సిద్ధపడిందో. నా దిగులంతా కూడా నా కూతురు చామంతి గురించే. నేను చనిపోయేలోపు దానికి నిజం చెప్పకుండా ఎక్కడ చచ్చిపోతానోనని భయంగా ఉంది అని అంటూ ఉంటే, లేదు రామచంద్రయ్య, చామంతికి అప్పుడే నిజం చెప్పొద్దు, చెప్పాల్సిన సమయం ఇంకా రాలేదు. తను యువరానన్న విషయం చామంతికి తెలిస్తే అప్పుడు ఆ రమాదేవికి కూడా ఈ నిజం తెలిస్తే చామంతి ప్రాణాలకు ప్రమాదం అని చెప్పి చిత్రావతి అంటూ ఉంటుంది. ఆ పని మనిషి రమణమ్మను మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ వదిలిపెట్టడానికి వీల్లేదమ్మా, దానివల్ల ఎంతోమంది జీవితాలు నాశనం అయ్యాయని చెప్పి రామచంద్రయ్య అంటూ ఉంటాడు. ఆ రమణమ్మ సంగతి నేను చూసుకుంటాను రామచంద్రయ్య, నువ్వు ధైర్యంగా ఉండు, త్వరగా నువ్వు జైలు నుండి విడుదలవ్వాలి. అప్పటి వరకు నువ్వు వీటన్నిటి గురించి ఆలోచించొద్దు. ప్రస్తుతానికి నువ్వు పెరోల్ మీద బయటకు వచ్చావు కాబట్టి ట్రీట్మెంట్ పూర్తవ్వగానే నువ్వు మళ్ళీ జైలుకి వెళ్ళి అక్కడ ప్రశాంతంగా ఉండు. ఇక్కడ జరిగే పరిస్థితులన్నీ కూడా నేను చూసుకుంటాను అని చెప్పి చిత్రావతి రామచంద్రయ్యకి చెప్తూ ఉంటుంది. మరోవైపు చిత్రావతి హాస్పిటల్ నుండి వెళ్ళిపోతూ ఉండగా అప్పుడు ప్రేమ్ చిత్రావతితో, అమ్మ అసలు మా అమ్మకు రామచంద్రయ్య గారికి ఏంటి గొడవ, ఎందుకు వాళ్ళిద్దరూ ఎప్పుడు కూడా గొడవ పడుతూ ఉంటారు అని చెప్పి ప్రేమ్ అంటూ ఉంటే అప్పుడు చిత్రావతి, నీ కన్న తల్లి ఎంత దుర్మార్గురాలో తెలిస్తే నువ్వు తట్టుకోగలవా ప్రేమ్? నిజానికి తన పేరు రమాదేవి కాదు, రమణమ్మ. అది ఆస్థానంలో పని మనిషిగా చేసి చిన్న రాజావారిని లొంగ తీసుకోవాలని అనుకుంది. ఎన్నో అక్రమాలు చేసింది. చివరకు దొంగతనం చేస్తూ రామచంద్రయ్యకు దొరికిపోయింది. రామచంద్రయ్య తనని పట్టుకోబోతే రామచంద్రయ్యని చంపాలని చూసింది.
రామచంద్రయ్య తప్పించుకున్నాడు. చిన్నరాజా వారికి కూడా దాని నిజ స్వరూపం గురించి తెలిసిపోవడంతో చిన్నరాజా వారిని కూడా చంపేసి అక్కడి నుండి పారిపోయింది. ఇన్ని కుట్రలు చేసి ఇక్కడ పొలిటీషియన్ అయిన హర్షవర్ధన్ని వలలో వేసుకొని పెళ్లి చేసుకుంది. ఇలా నీ తల్లి గురించి చెప్పుకుంటూ పోతే తను చేసిన దుర్మార్గాలు ఎన్నో అని చెప్పి చిత్రావతి ప్రేమ్కి రమాదేవి అక్రమాల గురించి చెప్పడంతో ఇకప్పుడు ప్రేమ్ ఒక్కసారిగా కుప్పకూలి ఎంతగానో బాధపడిపోతూ ఉంటాడు. మా అమ్మ వల్ల చామంతి కుటుంబం ఇంతలా నష్టపోయిందా అని చెప్పి ప్రేమ్ ఎంతగానో బాధపడిపోతూ ఇకపై నా కుటుంబం వల్ల చామంతి బాధపడడానికి వీల్లేదు. చామంతి బాధపడకుండా ఉండాలంటే చామంతిని నేను పెళ్లి చేసుకోవాలి అని చెప్పి ప్రేమ్, మీరే మా ఇద్దరి పెళ్లి చేయాలి. మా అమ్మ చేసిన తప్పుని నేను సరిదిద్దుకుంటాను. చామంతిని నా గుండెల్లో పెట్టుకొని చూసుకుంటాను. ఒక్కసారి చామంతి నా భార్య అయిపోతే అప్పుడు మా అమ్మ వల్ల కూడా తనకు ఏం ప్రమాదం జరగదు అని చెప్పి ప్రేమ్ అంటూ ఉంటాడు. ఇక దాంతో చిత్రావతి ప్రేమ్కి చామంతికి దగ్గరుండి పెళ్లి జరిపిస్తుంది. ప్రేమ్ రామచంద్రని జైలుకి పంపించేసి చామంతిని పెళ్లి చేసుకొని ఇంటికి రావడంతో ఇక ప్రేమ్ చామంతి ఇద్దరు భార్యాభర్తలుగా ఇంటికి రావడం చూసి రమాదేవి ఒక్కసారిగా షాక్లో ఉండిపోతుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.